నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం చింతలగూడెంలో ఆకతాయిల వేధింపులకు బలైన యువతి కేసులో పోలీసులు ఇద్దరు యువకులను అరెస్ట్ చేశారు. ఈ నెల 6న పురుగుల మందు తాగిన యువతి నల్గొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 9న మృతి చెందింది. అంతకుముందు తీసుకున్న వాంగ్మూలం మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అదే గ్రామానికి చెందిన శివ, మధులను అరెస్ట్ చేశామని పోలీసులు తెలిపారు. ఈ తరహా వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
మాడుగులపల్లి ఎస్ఐ శోభన్ గారు 108 BNSలో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఒక 3 స్పెషల్ టీమ్స్ ఫామ్ అయి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాళ్ళిద్దరిని కూడా నిన్న రాత్రి నార్కెట్పల్లి హైదరాబాద్ హైవే మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఆడపిల్లలకి ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఏదో ఒక మీడియా ద్వారా డైల్ 100 are ఎట్లయినా సరే మీరు పోలీస్ వాళ్ళని కాంటాక్ట్ చేసినట్టయితే మేము పర్ఫెక్ట్గా మీకు ప్రొటెక్షన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఎవరైతే ఆకతాయిలు ఈ ఆడపిల్లల విషయాల్లో ఇంటర్ఫేర్ అయ్యే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా సీరియస్ వార్నింగ్, ఆడపిల్లల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినా చట్టరీత్యా చాలా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి.